జై శ్రీరామ్ అందరికీ. ఇదేంటో తెలుసా? శంకు. సో కమలం పువ్వు శంకు అనమాట. మొన్న పూరి జగన్నాథ్ వెళ్ళినప్పుడు అయితే చాలా ఇష్టంగా తీసుకొచ్చాను, ఎందుకంటే ఎవరికో ఒకరికి గిఫ్ట్ ఇవ్వడం కోసం. సో నేను గిఫ్ట్ ఎందుకు ఇస్తాను అంటే, పూరి జగన్నాథ్లో వెళ్ళినప్పుడు నాకు చాలా బాగా అనిపించింది కాబట్టి తీసుకొచ్చుకున్నాను. ఈ శంకు మీ ఇంటికి గిఫ్ట్గా రావాలంటే మీరు చెయ్యాల్సింది ఏంటంటే, its target time అని మన SAE TV ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, its target time. ఆ వీడియోని మీ స్నేహితుల్లో వాట్సాప్లో పది మందికి ఆ లింక్ షేర్ చేసి నాకు ఆ స్క్రీన్ షాట్ను పది మందికి షేర్ చేసిన ఆ స్క్రీన్ షాట్ని SAE TV యొక్క WhatsApp number triple eight six double seven triple nine సిక్స్కి వాట్సాప్లో మెసేజ్ చేసినట్టయితే తప్పకుండా మీ పేరు లక్కీ డ్రాలో వేసుకోవడం జరుగుతుంది. లక్కీ డ్రాలో విజేత అయ్యే ఒక్క పర్సన్కి కంపల్సరీగా ఆ శంకు పంపించడం జరుగుతుంది. నిజంగా చెప్తున్నా, చాలా పూరి జగన్నాథ్లో ఎంతో ఇష్టంగా మీకు గిఫ్ట్ ఇవ్వడం కోసమే నేను కొనడం జరిగింది. సో అది మీరు గెలుచుకుంటారని ఆశిస్తున్నాను.